హైదరాబాద్ శివారు గండిపేట్ హిమాయత్ సాగర్ జంట జలాశయాలకు వరద పోటెత్తుతోంది. Narsingi outer ring road service road outer entry exit మూసివేసిన అధికారులు ఇతర మార్గాల నుంచి వెళ్లాలని ప్రయాణికులకు సూచించారు. ఉస్మాన్ సాగర్ ఎనిమిది గేట్లెత్తి మూడు వేల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. మరోపక్క హిమాయత్ సాగర్ ఐదు గేట్లతో నీటిని దిగువకు వదులుతున్నారు. దర్గా నుంచి రాజేంద్రనగర్కి వెళ్లే ఔటర్ సర్వీసును సైతం అధికారులు మూసివేశారు. మూసీ ఉధృతంగా ప్రవహిస్తుండటంతో మంచిరేవుల నార్సింగి మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. మంచిరేవుల బ్రిడ్జిపై నుంచి నీరు ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిపివేశారు.